చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు అన్నట్టు చంద్రబాబు పరిస్థితి. ఎన్నికల్లో గెలుపు కోసం చంద్రబాబు ఎంతకైనా దిగజారడానికి వెనకాడని తెలిసిపోయింది. బీజేపీతో పొత్తును కాదనలేక, వారి గిల్లుడు లాంటి అధిక సీట్లకు ఏడవలేక బాబుగారు తెగ సతమతమవుతున్నారట. ఎలాగైనా సరే పొత్తు కోసం బీజేపీ ప్రాపకం కోసం ఢిల్లీకి చేరుకున్నారు. దీంతో ఏపీలో పొత్తుల అంశం క్లైమాక్స్ దశకు చేరుకుంది. బీజేపీతో కలిసి వెళ్లాలనుకున్న tdp జనసేన వ్యూహానికి ఈ రోజు మరో అడుగు పడనుంది. బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాతో చంద్రబాబు భేటీ కానున్నారు. పొత్తుల అంశాన్ని తేల్చనున్నారు. అయితే బీజేపీ నుంచి సీట్ల డిమాండ్ భారీగా ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో చంద్రబాబు పార్టీ ముఖ్యులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. అందరి అభిప్రాయాలను సేకరించారు. పొత్తు ఉభయతారకంగా ఉంటేనే సమ్మతించాలని పార్టీ నేతలు చంద్రబాబుకు సూచించినట్లు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఏకపక్ష డిమాండ్కు ఒప్పుకోవద్దని చంద్రబాబు వద్ద సీనియర్లు ప్రస్తావించినట్లు తెలుస్తోంది. రెండు వేల తొమ్మిదిలో బీజేపీకి శక్తికి మించి ఇచ్చిన సీట్ల విషయాన్ని సీనియర్లు గుర్తు చేశారు. ఇప్పటికే జనసేనతో పొత్తు కారణంగా ఇరవై ఐదు నుంచి ముప్పై అసెంబ్లీ స్థానాలు వదులుకోవాల్సిన విషయాన్ని ప్రస్తావించారు. ఒకవేళ బీజేపీ కోరిన విధంగా అధిక స్థానాలు కేటాయిస్తే పార్టీలో ఒక రకమైన వ్యతిరేకత వస్తుందని హెచ్చరించినట్లు సమాచారం. బీజేపీకి మూడు ఎంపీ, పది అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలుస్తోంది. కానీ బీజేపీ మాత్రం ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఆరు నుంచి ఎనిమిది ఎంపీ స్థానాలు అడుగుతున్నట్లు సమాచారం. దీనిపైనే తెలుగుదేశం పార్టీ నేతలతో చంద్రబాబు చర్చలు జరిపారు. వారి అభిప్రాయాలను సేకరించారు. అమిత్ షా ప్రతిపాదనపై ఎలా ముందుకెళ్లాలి, పార్టీ నిర్ణయం ఎలా చెప్పాలి అన్న దానిపై చర్చించారు. బీజేపీ పెద్దలు సైతం పొత్తుకు అంగీకరించడం వెనుక ప్రత్యేక వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా బీజేపీ నాలుగు వందల సీట్లు దక్కించుకోవాలని వ్యూహంతో ఉంది. బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్ల వరకు వచ్చే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తోంది. మిగతా స్థానాలను మిత్రపక్షాలతో నెట్టుకురావాలని భావిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగా దక్షిణాది రాష్ట్రాల్లో జేడీఎస్, tdp, జనసేనల సహకారంతో సీట్లు సాధించాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. tdp సీనియర్ నేత కంభంపాటి రామ్మోహన్, tdp నుంచి బీజేపీలో చేరిన సీఎం రమేష్ ఇదే అంశంపై అమిత్ షాతో వరుస మంతనాలు జరుపుతున్నారు. ఎప్పటికప్పుడు చంద్రబాబుతో మాట్లాడి ఇరుపక్షాల ప్రతిపాదనను ఒక కొలిక్కి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు బీజేపీ ఎంపీ స్థానాలకు పట్టుబట్టే అవకాశం ఉంది. ఎమ్మెల్యే స్థానాల విషయంలో పట్టు విడిచినా ఎంపీ స్థానాలకు వచ్చేసరికి మాత్రం కనీసం ఆరు సీట్లు కేటాయించాలని కోరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఢిల్లీ నుంచి సైతం అదే సంకేతాలు వస్తున్నాయి. అయితే tdp ముఖ్య నాయకులు మాత్రం బీజేపీకి మూడు ఎంపీ స్థానాలు, పది వరకు అసెంబ్లీ స్థానాలు ఇస్తే పర్వాలేదని అధినేత చంద్రబాబుకు సూచించినట్లు తెలుస్తోంది. అంతకు మించి సీట్లు ఇస్తే మాత్రం పొత్తు ద్వారా లాభం కంటే నష్టం అధికమని భావిస్తున్నట్లు సమాచారం. అయితే కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే ఎన్నికల క్యాంపెయినింగ్ సాధ్యమని, బలమైన వైసీపీని ఢీకొట్టాలంటే కేంద్ర ప్రభుత్వ మద్దతు అవసరమని చంద్రబాబు పార్టీ నేతలకు వారించినట్లు సమాచారం. అమిత్ షాతో సమావేశమైనప్పుడు చంద్రబాబు ఎలా వ్యవహరిస్తారో అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. రేపటికి పొత్తుల విషయంలో ఒక క్లారిటీ రానుంది.